అమ్మా, ఏంటివి అయ్యి?
ఈ బాలింత కాయం చేస్తాను, తెచ్చాలు తీసుకొచ్చినారా.
ఏ చూపి ఒకసారి చూద్దామా? ఎంత వీటికి?
వీటికి 600, 650 అయినాయి.
650 అయినాయా? ఏంటివి ఏంటివి పేర్లు తెలుసానే నీకు?
ఇగో ఇదేమో మరాఠీ మొగ్గ.
మరాఠీ మొగ్గనా?
ఇది మరాఠీ మొగ్గ. ఇగో ఇవేమో పిప్పళ్ళు. ఇగో ఈ పిప్పళ్ళు.
పిప్పళ్ళ. పొడుగు పొడుగున్నాయా?
పిప్పళ్ళు ఇవి. ఇగో ఇవేమో ఆయి మిరియాలు. ఇది ఆయి మిరియాలు. ఇగో ఇదేమో
సుగంధి పౌడర్ అని ఉంది.
సుగంధి పౌడరు. ఇగో ఇదేమో సెందూరం, బాలింత కాయంలో వేసేది.
సెందూరమా?
సెందూరం.
ఎందుకది సెందూరం?
ఇందులో కలిపితే బలం అంట, కాళ్ళ నొప్పులు, ఏ అరికాళ్ళ మంటలు లేవకుండా.
కరిగిపోతుంది కాదు అప్పుడే?
కరిగిపోతుంది అది.
అది ఎట్లా వేస్తారు? ఇళ్ళనే కలిసి
ఇంట్లోనే కలపాలి, ఇంట్లోనే కలిపి దంచాలి. దంచి వేయాలి. ఇగో ఇదేమో కుంకుమ పువ్వు.
కుంకుమ పువ్వా?
ఇగో ఇది కొంచెం అది సొంటి, సొంటి వేయాలి కొంచెం, కొంచెం కారం పొడి వేయాలి, కొంచెం ఇందులో వేయాలి.
సొంటి.
ఇగో ఇది కర్పూరం. మనం అంతా అయినాక వేసుకున్న ముందట కొద్దికి కర్పూరం వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ పసుపులో వేసుకోవాలి కర్పూరం ఇది.
ఇప్పుడు ఈ చూపిస్తున్నావు, దంచినాక మళ్ళీ పౌడర్ చూపిస్తావా?
దంచినాక కలిపేటప్పుడు మళ్ళీ పౌడర్ చూపిస్తా. ముద్దలు వేసుకోవాలి, ముద్దలు వేసుకుంటప్పుడు చూపిస్తా. ఇగో ఇదేమో పాలింగం, ఆతమైతే వేసుకోవాలి, లేకుంటే లేదు. ఇది కరిగిపోతుంది ఊకనే. ఆ సుగంధి పౌడర్ కూడా అంత దంచినాక అందులో కలపాలి. ఇందులో కలిపి మొత్తం మిక్స్ చేసి ముద్దలు చేసుకొని నీళ్ళల్లనైనా వేసుకోవచ్చు, తేనెలనైనా వేసుకోవచ్చు, ఎట్లనైనా వేసుకొని ముద్ద వేసుకుంటే మంచిగా ఉంటుంది.
ఇట్లా పట్టాలా?
ఇట్లా పట్టాలి.
పడితే మెత్తని పౌడర్ వస్తుందా?
పౌడర్ వస్తుంది, బాగుంటుంది. మెత్తగా వస్తేనే బాగుంటుంది. ఇది మెత్తగా పౌడర్లాగా కొట్టుకోవాలి. కొట్టుకొని తర్వాత ముద్దలు ఎట్లా చేస్తున్నావో చూడు.
ఇదేంటిదే తెల్లటిది?
ఇది కర్పూరం.
కర్పూరం.
ఇప్పుడు వేసుకోవాలి. ముద్దలాగా చేస్తే చూడు, చూపిస్తా.
అంటే ఈ రోజే స్టార్ట్ చేస్తుర్రా ఇది?
ఈరోజు నేను స్టార్ట్ చేస్తున్నా.
ఆహా, ఫస్ట్ వేస్తున్నావా?
నీళ్ళు పోస్తున్నా. నీళ్ళు.
ఇట్లా చేతులు వేసుకొని, కటోర్లు వేసేవాళ్ళు చేతులు వేసుకుని.
అట్లా వేయాలనా ముద్దలాగా?
ఇట్లా ముద్దలాగా చేసి, ఇందులో గుంట చేసి, ఇందులో కర్పూరం పెట్టాలి. పండ్లకు అంటొద్దు, పండ్లు ఊసిపోతాయి. ఇగో ఇది గుంటలు వేయాలి.
కర్పూరం మస్తు వేడంటారుగా, తినొచ్చానే?
బాత్రూమ్ సాపు వస్తుంది, మరి పొద్దుగాల ముద్ద వేసుకోవచ్చు.
ఆహా. అంటే కొంచెం అంతనే వేసుకోవాలన్నట్ట?
ఇట్లా కొంచెం అంత వేసుకోవాలి.
ఇది పెద్ద ఆపరేషన్ అయిన వాళ్ళు కూడా తినొచ్చుగా?
ఎప్పుడు ఓలైనా తినొచ్చు.
ఇప్పుడు నాకు పెద్ద ఆపరేషన్ అయింది కదా.
అయినా తినొచ్చు, ఏం కాదు. నోటికి అద్దొద్దు పండ్లకు.
పండ్లకు అంటకుండా ఉండటానికి పసుపులో పెడుతున్నావా?
ఇట్లనే ముద్ద మింగాలి, నవలొద్దు, గొంతులు వేయాలి. ఎందుకంటే పండ్లు ఊసిపోతాయి.
రెండు ముద్దలు చేస్తున్నావా?
నేను వేసుకుంటా ఒకటి.
ఎందుకు, నువ్వెందుకు వేసుకోవాలి?
నీకు ఒక్కదానికి వేయకుండా.
ఒక్కొక్కరికి వేయకుండా రెండు చేస్తున్నావా?
రెండు చేస్తున్నా.
ఇంకా నాకు పెద్ద ఆపరేషన్ అయ్యి ఇప్పుడు నెల రోజులు అవుతుంది, వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, ఏం కాదు.
అంటే వానలు కొడుతున్నాయి, చలికాలం అని వేస్తున్నావా?
చలికాలం అని వేస్తున్నా. నేను వేసుకుంటా.
బాగా ఎండలు కొడేటప్పుడు ఎండాకాలంలో వేసుకోవద్దా?
ఏడవుతుంది.
ఏడవుతుంది కాబట్టి చలికాలంలో వేసుకోవాలనా? మరి ఎండాకాలంలో డెలివరీ అయిన వాళ్ళకు?
ఎప్పుడు వేసుకోవచ్చు కానీ అది మోతాదు, మోతాదు.
కొంచెం మోతాదుగా తినాలనా? కర్పూరం గిత్తత్త తినాలనా? ఆహా. అంటే కొంచెం వాతావరణం చల్లగా ఉన్నప్పుడు తినాలి, కొంచెం కొంచెం తినాలి.
కొంచెం కొంచెం తినాలి.
రోజు వేసుకోవాలనా ఈ కర్పూరం? ఇవాళ ఒక్క రోజు?
ఇవాళ ఒక్కనాడే బాత్రూమ్ సాఫ్ వస్తుంది, వేసుకోవాలి.
ఓహో, ఫస్ట్ ముద్దలు వేసుకోవడానికంటే ముందు కర్పూరం వేసుకొని ఆహా, వేసుకొని తిన్నాక రేపు పొద్దు నుంచి ముద్దలు స్టార్ట్ చేయాలనా?
కర్పూరం వేసుకోవాలి. స్టార్ట్ చేయాలి.
మనం ఎంత సైజు మింగుతామో అంత సైజు చేయాలి ముద్దలు.
చెంచా వేసుకొని చేసుకోవచ్చు, ఇష్టం, ఎంత సైజు మింగితే అంత సైజు.
ఆహా, ఈ రోజు మట్టుకు కర్పూరం ముద్దలు వేసుకోవాలి.
వేసుకుంటున్నా ఫస్ట్.
ఫస్ట్ ముద్ద నువ్వు వేసుకుంటున్నావా?
నేను వేసుకుంటున్నా ఫస్ట్ ముద్ద.
ఇప్పుడు నాకేస్తావా?
నీకేస్తా.
ఆహా. కర్పూరం ముద్దలు మింగిన తర్వాత ఇవి వేసుకోవాలనా?
పొద్దుగాల ఇట్టనే ముద్ద చేసుకొని వేసుకోవాలి.
అంటే మనం ఎంత సైజు మింగుతామో అంత సైజు.
ఇప్పుడు ఇంత సైజు మింగుతావా, ఎంత తక్కువ మింగుతావా ఇష్టం. ఎంత సైజు మింగితే అంత సైజు. ఇప్పుడు ఇది పొద్దుగాల వేసుకోవాలి.
అంటే ఇప్పుడు ఇది అన్నీ ఒకేసారి ముద్దలు చేసి పెట్టుకోవద్దా?
చేయొద్దు. అప్పుడు చేసేది కానీ వెనకట ముసలోళ్ళు, ఇప్పుడు చేస్తే ముఖం ఎందుకంటే బూజు బూజు వస్తుందని చేస్తలేరు. పొడి పెట్టి పెట్టుకుంటారు.
ఎప్పుడు తింటే అప్పుడు వేసుకుంటారేమో. అసలు ఇవి ఎందుకు వేసుకోవాలి మరి?
ఇవి వేసుకుంటే మంచిగా కాలు చేతులు తిమ్మిర్లు రావు, నడుము నొప్పి రాదు.
ఆరోగ్యంగా ఉంటావు. మళ్ళీ పిల్లకు పాలు దొరుకుతాయి. ఇట్లా అందుకనే వేసుకోవాలి.
ఈ మందు వాడేటప్పుడు ఏమైనా పత్తం గిట్ల వేయాలా మరి?
చేయాలి పత్తం. ఈ నీళ్ళల్లో చేయి పెట్టొద్దు. నీళ్ళల్లో చేయి పెడితే తిమ్మిరి ఎక్కుతాయి. మళ్ళీ మందు పని చేయదు. ఏడేడిది తినొద్దు. ఏడేడిది తింటే నోరు పొక్కుతుంది. అట్లా పత్యం చేస్తేనే బాగుంటుంది. మళ్ళీ ఏమన్నా గోళీలు వాడతాం కదా, ఆ గోళీలు బంద్ చేయాలి. బంద్ చేసి మందు వేసుకోవాలి. ఈ మందు వేసుకున్నాక 4-5 రోజులకు అవి ఏడైతే 4-5 రోజులకు బంద్ చేసినాక 4-5 రోజులకు వేసుకోవాలి.
ఏంటిది?
మందు.
ఇప్పుడు ఎచ్చాల ముద్దలా?
ఎచ్చాల ముద్దలు.
టాబ్లెట్లు ఎప్పుడు వాడాలి?
టాబ్లెట్లు 5-6 రోజులకు వాడాలి. ఇది బంద్ చేసినాక, అయిపోయినాక ఇది. అట్లయితే బాగుంటుంది, మందు పని చేస్తుంది.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ మందు వాడేటప్పుడు పత్యం మాత్రం చేయాలి. నాన్ వెజ్ తినొద్దు. ట్యాబ్లెట్లు వాడుతున్నట్లయితే ట్యాబ్లెట్లు పక్కకు పెట్టేసి మందు వాడండి. ఇది వాడినాక పూర్తిగా అయిపోయిన తర్వాతనే ట్యాబ్లెట్లు ఒక 5-6 రోజులు ఆగి వేసుకోవాలి. ఈ మందు ట్యాబ్లెట్లు రెండు కలిపి వేసుకుంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి మందు పూర్తిగా అయిపోయినాకనే ట్యాబ్లెట్లు వేసుకోండి. ఈ మందు వాడుతున్నప్పుడు ఒకవేళ శరీరం వేడిగా అనిపిస్తే ఒక 5-6 రోజులు ఆగిన తర్వాత ఈ ఎచ్చాల ముద్దలు అనేది మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు, ఏం కాదు. మా అమ్మకు తెలిసినంత వరకు ఈ వీడియోలో చెప్పింది. మీరు కూడా మీ పెద్దవాళ్ళని అడిగి పూర్తిగా కనుక్కున్నాకనే మీ శరీరానికి పడితేనే ప్రయత్నించండి, లేకపోతే వద్దు. పెద్దవాళ్ళ పర్యవేక్షణలోనే చేస్తేనే ఏదైనా ఇబ్బంది అయినా వాళ్ళు చూసుకుంటారు. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.